రాజకీయం అనేది ఊరు పెట్టిన భిక్ష మనకందరికీ. ఊర్లో ప్రజలు నమ్మితే నాయకులు అయినారు. ప్రజల బాగు కోసం ఆలోచన చేయాల్సినటువంటి బాధ్యత మనకి ఇచ్చినారు. We are the custodians of the people, custodians of the government property. ఆ బాధ్యత మర్చిపోతున్నారు. రాజకీయం అంటే అధికారం వస్తానే అడ్డగోలుగా భూములు కొట్టేయడం కాదు. ఖచ్చితంగా మళ్ళీ చెప్తున్నా, ఏ పార్టీలో నాయకులైనా చట్టానికి అతీతులు కాదు. వచ్చే రోజుల్లో మా చర్యలు ఇంకా కఠినతరంగానే ఉంటాయి. 22A కానీ, ప్రభుత్వ భూములకు కానీ, లేదా ఇప్పుడు ఉన్నటువంటి అక్రమ లేఅవుట్లు ఉండేటువంటి వాళ్ళకి కానీ, we are waiting for the Land Grabbing Act. అది చట్టం రూపేణ వచ్చేంత వరకు కూడా మీ మీద కేసులు పెట్టాం. ఎవరైనా రిలాక్స్ అయిపోయి, అయిపోయిందిలే మాకు బెయిల్ దొరికింది అనుకుంటున్నారేమో. We are awaiting. కఠినంగా వ్యవహరించాలని we are awaiting. Act once is released, be careful, cinema మొదలవుతుంది. మీరేమైనా ఇంకా సురక్షితమైనటువంటి ప్రదేశాలకు వెళ్ళిపోయినామనే భావనలో ఉన్నారేమో. చాలా టఫ్గా ఉంటాం. వచ్చే రోజుల్లో, వచ్చే 30 సంవత్సరాలు మేము చేసేటువంటి చర్యలు ఈ ఊర్లో ఒక పద్ధతిని, ఒక సాంప్రదాయాన్ని నెలకొల్పే విధంగానే మా చర్యలు ఉంటాయి. ఎవరైనా ముట్టుకోవాలంటే ప్రభుత్వ భూముల్ని కానీ, లేదు దౌర్జన్యం చేయాలంటే, రౌడీజం చేయాలంటే భయపడే విధంగానే మా చర్యలు ఉంటాయి. కాబట్టి అందరికీ చెప్తున్నాను, ప్రజలకి, మీ వరకు మీ ఆస్తులు నిజమైనటువంటి ఆస్తులు కానీ, లేదంటే తెలియక మీరు గతంలో చేసిన పొరపాట్ల మీద కొనుక్కున్నటువంటి ఆస్తులు కానీ, we are getting the revenue for the municipality. ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయం ఏదైతే ఉందో, మీరు కొల్లగొట్టినటువంటి పరిస్థితుల్లో ఆదాయం వచ్చే దిశగానే మేము విధి విధానాలు రూపొందించి మీరు రిజిస్ట్రేషన్లు చేసుకునే వెసులుబాటు కల్పించబోతున్నాం అనేది వాస్తవం. కాబట్టి మాకు ఏదన్నా రేపటి రోజు మీటింగ్ లేదని యాంగ్జైటీ పెట్టుకోవద్దండి. మేము మీకు ప్రోగానే ఉన్నాం, మీకు ఫెసిలిటేట్ చేయాలని ఉన్నాం, వెసులుబాటు చేయాలని ఉన్నాం. ప్రజలకు కూడా చెప్తున్నాం, మీరు ఎవరికైనా అధికారికి లంచం ఇచ్చినా, రాజకీయ నాయకులకు లంచం ఇచ్చినా అది మీ తప్పిదం అవుతుంది. మీకు అటువంటిది ఏదన్నా ఎవరన్నా అడిగితే మా దృష్టికి తీసుకురావండి. మున్సిపాలిటీలో కూడా అలిగేషన్స్ వస్తాయి. ఏ అధికారైనా డబ్బులు తీసుకోవాలి, డబ్బులు డిమాండ్ చేస్తే మా దృష్టికి తీసుకురండి. మేము సరి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం, వాళ్ళని దండించడానికి సిద్ధంగా ఉన్నాం, వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. కఠినమైన చర్యలు అవసరమైతే కొద్దిమంది అధికారులు మార్చుకునే దానికి కూడా సిద్ధంగా ఉంటాం. చాలా సీరియస్గా వార్న్ చేస్తాం. అధికారులు ప్రజల మీద పడిపోయేసి, వ్యవస్థ మీద పడిపోయేసి ఇక్కడ ప్రజల్ని ఇబ్బంది పెడితే మాత్రం ఓర్చుకునేటువంటి పరిస్థితులు ఉండవని కూడా హెచ్చరిస్తాం.